మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మన హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు పవిత్రమైనదే. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవాన్ని పూజిస్తూ ఉంటాం. కొందరు తమ ఇష్ట దైవాలను పూజిస్తూ ఉంటారు. మన కోరికలు నెరవేరాలన్నా, డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా, తమ ఆలోచనలకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలన్నా సోమవారం రోజు శివారాధన చేయాలి. ఎప్పుడైనా సరే భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఎందుకంటే ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు కావున. సోమవారం రోజు సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి పూజగదిని ఇంటిని శుభ్రం చేసి పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన చిమ్మిలిని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయటం వలన మనం ఏమి కోరుకున్నా ఆ పరమేశ్వరుడు తీరుస్తాడు. మానసిక సమస్యలు దూరమవుతాయి. మీకు వీలుగా ఉంటే రుద్రాక్షమాలను ఉపయోగించి శివఘోషను చదవండి. అప్పుడు శివానుగ్రహం కలుగుతుంది. పరమాన్నం నైవేద్యంగా పెట్టి ఆ పరమాన్నమును ప్రసాదంగా స్వీకరించి కొంచెం పరమాన్నమును శివాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు వద్ద తమలపాకు వేసి దాని మీద ఈ పరమాన్నమును నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయటం వలన మీ శుక్రగ్రహం బలపడి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా ఐశ్వర్యాన్ని పొందుతారు. మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే 10 మందికి అన్నదానం చేయండి. చేయలేని వారి గోధుమ పిండితో చేసిన ఆహారాన్ని కాలువలో వేయండి. మనం ఏ పని చేసినా శ్రద్ధాభక్తులతో చేస్తే మంచి ఫలితాలను పొందుతాము.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.